Abdulla Creations live. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కువైట్లో చూడండి, వర్షం పడి ఎలా అయిపోయిందో మొత్తం. చూడండి మొత్తం ఎలాగుందో. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇండియాలో వర్షం పడుతుందా లేదా? ఏంటి ఇండియా పరిస్థితి ఏంటి? హాయ్ హాయ్, నమస్తే నమస్తే. వాలేకుమ్ అస్సలాం అప్ప. సలాం ముదీర్. شلونك؟ الحمد لله زين. हाय भैया, कैसे है भैया? मुबारक भैया, क्या करता है? ये धूप आती है जाती है, आती है जाती है। कैसा धोने का कारण? सिर में दर्द है, बड़ा सिर में दर्द। भैया जबरदस्त है। <laughs> मुबारक भैया, क्या भाई हीरो मुबारक भैया। नज़दीक में शादी करना मुबारक भैया को। अस्सलाम वालेकुम सबको। वालेकुम अस्सलाम। सिब्रा तुम भी आ गए, आ जाओ आ जाओ। गिरिया गिरिया तल्ले गिरिया। What are you doing? देखो हमारा वहाँ धूप आती है जाती है, धूप आती है जाती है। ఈ బాధలు ఎవరికి వద్దు. ఈ వర్షం వస్తుంది పోతుంది, వర్షం వస్తుంది పోతుంది. ఏంది మాకు తలనొప్పి? मैं रोज भी फ्रिज।
बुड्ढा देखो बुड्ढा, मेरा भैया का बुड्ढा वहाँ है देखो, డోర్ खोले मेरा भैया का बुड्ढा. ఏంటి అన్న సగం హిందీ సగం తెలుగునా? తెలుగులోనే మాట్లాడాలి. చిన్నగా పోతాను చూడండి. ఆయన వచ్చేసి మా అన్న కఫీల్, మంచోడు ఆయన కూడా, నన్ను బాగా చూసుకుంటాడు ఆయన కూడా. నేను చలి వేస్తా ఉన్నా, చలిలో కూర్చున్నా మీకోసము. చూడండి ఎలాగుండదో మొత్తం. తస్లీం అక్క వాళ్ళ తమ్ముడు ముబారక్ అన్న. వాడేమంటారు తెలుసా? ఓ ఖల్లీ వల్లి ఖల్లీ వల్లి చోడ్ దే రే యార్ కల్ ధోనే కా అంటాడు వాడు. వాడికి బల్లి ఒళ్ళు బరువు అనమాట కార్లు కడుగేదానికి కూడా. అవునా చూడండి వాడే పొడువుగా తొడ తాటమాను. మీ నెట్వర్క్కి దండం స్వామినా. మా నెట్వర్క్ ఏం బాగా పనిచేస్తుంది. మా నెట్వర్క్ ఏం చెప్పాను. చలి వేస్తా ఉంటే చలికి గర్ల్ ఫ్రెండ్ అంట. ఏం మాటలు మాట్లాడుతున్నారండి, నరాలు కట్ అయిపోతున్నాయి ఈడ. నా కొత్తగా చూసేవాళ్ళు అబ్దుల్లా క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా బాధలో వర్షం పడింది, ఎండ వచ్చింది, ఇప్పుడు మళ్ళా కార్లు కడగాల, ఇప్పుడు మళ్ళా అది ఎండ వెళ్ళిపోతుంది, మళ్ళా వాన వస్తుంది, మళ్ళా దుమ్ము పడుతుంది, మళ్ళా కార్లు కడగాల. ఏంది ఏదో జన్మలో ఏదో పాపం చేసుకున్నాము అట్లా ఉంటుంది. కానీ మనం చేసే పనిలో ఆనందం వెతుక్కోవాలంట. అలా అని చెప్పి మేము చేసే పనిలో ఆనందం వెతుక్కుంటాం అనమాట. వాడిని పిలుస్తా చూడండి మా ఫ్రెండ్ని. రే రే లంబు, నేను గట్టిగా అరిస్తే మా ముసలోడు వచ్చేస్తాడు. కూరని మణి గారు నమస్తే అండి.
Thank you so much, thank you so much అండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గిఫ్టా? <laughs> గిఫ్ట్ కూడా? ఓ thank you, thank you. యూట్యూబ్లో గిఫ్ట్స్ రావండి. నెస్సీ ఎవరు అడుగు. ఎవరా? మా ఫ్రెండ్, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్. చెప్పా కదా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అని. గొంతులో బాగా నొస్తుంది అనమాట ఈ గాలికి, ఎండకి, దుమ్ముకి. మళ్ళా బాయ ఎండ. హాట్ వాటర్ తాగు. అదే తాగినా ఇప్పుడంతా. పెద్దోళ్ళు చెప్తారు, రే రోజు స్నానం చేయొద్దంట్రా, రోజు స్నానం చేస్తే రేణిపోలు రోగాలన్నీ వస్తాయి, రోజు మార్చి రోజు స్నానం చేయండి అంటే మనం ఏడింటాము, తెల్లారి 5 గంటలకు లేచి షవర్ దగ్గర నిలబడుకుంటే అట్లాగే ఉంటుంది. అందుకే ఈరోజు మనము బాగా తలకి కొబ్బరి నూనె పెట్టి మంచిగా బుద్ధివంతుడైపోయినాం ఈరోజు. ఇదే బా కువైట్ చూడండి అందరూ, ఎటుంటుంది కువైట్. నెస్సీ నర్సు, డాక్టర్ కాదు ఆ పాప. నెస్సీ నెస్ కాఫీ తాగేదానికి పోయింది. ఇన్నోసెంట్ బాయ్ అయిపోయా ఈరోజు. ఈరోజు ఇన్నోసెంట్ బాయ్ అయిపోనా.
రోజు సోకులు పడకూడదండి. అట్లని రోజు కూడా స్నానం చేయకూడదు. రోజు స్నానం చేసినామంటే ఇబ్బంది అయిపోతుంది. నేను రోజు <laughs> అట్లని కూడా రోజు చేయలేదని కాదు, రోజు చేస్తా. ఈరోజు కూడా చేసిన, చెప్తా ఉన్నా మామూలుగా. ఇది క్లైమేట్ ఎట్లా అంటే మారుతూ ఉంటుంది అనమాట కువైట్లో. ఒకసారి ఎప్పుడు ఎండ వచ్చేస్తుందో తెలియదు, ఎప్పుడు వాన వచ్చేస్తుందో తెలియదు, ఎప్పుడు దుమ్ము వచ్చేస్తుందో తెలియదు. అందుకని అప్పుడు ఇప్పుడు మనం కూడా జాగ్రత్తలో ఉండాలన్నమాట. రావడం లే, గొంతులో గరగరా అంటుంది. ఏదో ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ పెడదామని వస్తే ఇట్లా మనోళ్ళు ఫ్రీగా ఉంటారేమో అని కాసేపు ఊరికే అట్లా చిట్ చాట్. సరే అండి. కాసేపు, సరే అండి. కాసేపు మాట్లాడదామంటే అప్పుడే పని వచ్చేసింది. మళ్ళీ అయితే ఈవినింగ్ కలుద్దాము, కొంచెం వర్క్ ఉంది చేసుకొని వస్తా. Okay, thank you so much everyone. Bye bye.